నమస్తే, welcome to its Telugu family vlogs. ఈరోజు ఒక మంచి ఇంట్రెస్టింగ్ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. పిల్లలు అండర్ వెయిట్లో ఉన్నారు, మంచి బరువు పెరగాలి, బాగా పడుకోవాలి, ఆకలి పుట్టాలి, గ్యాస్ ఉండకూడదు అంటే ఏం చేయాలి? సో దీనికి మనం ఈరోజు ఒక మంచి రెసిపీ చూడబోతున్నాము. ముందుగా ప్యాన్లో కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని, రోలుడ్ ఓట్స్ అని ఉంటాయి, నార్మల్ ఓట్స్ కాదు, రోలుడ్ ఓట్స్. అవి కావాలంటే కింద లింక్ పెట్టాను డిస్క్రిప్షన్లో చూసుకోండి. అవి వేసి దోరగా వేపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇంకొక బాండీలో మనం కొంచెం నెయ్యి యాడ్ చేసి సాగో అలాగే poolmakhana, ఓకే, సాగో అంటే సగ్గుబియ్యం అనమాట, poolmakhana కూడా యాడ్ చేసుకున్నాం. సో మనం ఇక్కడ ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఓట్స్ వల్ల ఏమవుతుందంటే పిల్లలకి ఆకలి పుడుతుందండి, గ్యాస్ తగ్గుతుంది, ఫుల్నెస్ ఇస్తుందన్నమాట. poolmakhana ఏం చేస్తుందంటే పిల్లల్లో ఇమ్యూనిటీ పవర్ పెంచి హెల్దీ వెయిట్ గెయిన్ అవ్వడానికి పనికొస్తుంది. సో ఇందులో మనము సగ్గుబియ్యం యాడ్ చేసాం. మరి సగ్గుబియ్యం బెనిఫిట్స్ ఏంటి అని అడిగితే, సగ్గుబియ్యంలో మనకి చాలా కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. పిల్లలు ఎవరైతే అండర్ వెయిట్ ఉంటారో లేదంటే లీన్ బేబీస్ ఉంటారో వాళ్ళు కొంచెం పుష్టిగా తయారవడానికి సగ్గుబియ్యం పనికొస్తుంది. బట్ ఎక్కువ సగ్గుబియ్యం ఇవ్వద్దు, సగ్గుబియ్యం మరీ అంత హెల్త్కి మంచివి కాదు. ఇందులో కార్బోహైడ్రేట్స్ ఉంటాయి కాబట్టి కొంచెం మంచిదే అనమాట. మరి ఓవర్గా ఇస్తే మాత్రం పిల్లలకి అది హెల్త్కి అయితే న్యూట్రిషియస్ కాదు. ఇప్పుడు మనం వచ్చేసి సగ్గుబియ్యము, poolmakhana అలాగే ఓట్స్ ఈ మూడు కలిపి తీసుకున్నాం అనమాట. ఓట్స్ వల్ల చెప్పాను కదా గ్యాస్ రిలీఫ్ అవుతుంది, అలాగే పిల్లల్లోకి ఆకలి పుడుతుంది, వెయిట్ గెయిన్ కూడా బాగా ఉండి చక్కగా తిని పడుకుంటారనమాట. వీటన్నిటిని ఇప్పుడు మనం చక్కగా పౌడర్ లాగా రెడీ చేసేసుకోవాలి. మిక్సీ పట్టేసుకుని చక్కగా మెత్తగా పౌడర్ లాగా రెడీ చేసేసుకొని ఇలా జల్లెడ ఒకటి తీసుకొని ఈ పౌడర్ అంతా జల్లెడలోకి వేసుకుని చక్కగా మనము జల్లించేసుకోవాలి, ఏమీ లేకుండా. ఎందుకంటే పిల్లలకి ఏమైనా పెద్ద పెద్దగా ఉంటే అవి గొంతుకు దగ్గర అడ్డపడే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో అలా లేకుండా దీన్ని చక్కగా జల్లించేసుకొని ఒక ఎయిర్ టైట్ కంటైనర్ తీసుకొని అందులోనికి వేసుకుని చక్కగా మీరు దీన్ని స్టోర్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, అలా అన్నిటినీ ఇలా పౌడర్ లాగా చేసేసుకున్నాం కదా. ఒకసారి బాగా కలుపుకుని ఇప్పుడు దీన్ని మనం మంచి ఎయిర్ టైట్ కంటైనర్, దీన్ని ఏం చేయాలంటే కడిగి చక్కగా తుడుచుకుని ఎండకి ఎండబెట్టి మళ్ళీ తుడుచుకుని ఇప్పుడు అందులోనికి పౌడర్ అంతటిని కూడా స్టోర్ చేసుకుంటున్నాం అనమాట. ఇది మీకు 3, 4, 5, 6 నెలలైనా ఏమవదు, చక్కగా మీరు స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మంచిదన్నమాట, ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. ఇలాంటి మంచి రెసిపీస్ చూడడం కోసం మన ఛానల్కి తప్పకుండా like, share, subscribe and comment చేయడం మర్చిపోకండి. Thanks for watching.